ఎందుకు ఇద్దరిద్దరిని పంపిస్తూ వచ్చాడు? ఇద్దరు ఉండాలి. ఫెలోషిప్ అనేది చాలా ప్రాముఖ్యం. ఒకడు కింద పన్నా ఒకడు లేప లేవనెత్తడానికి, ఒకడు బలహీన పన్నా ఒకడు బలపరచడానికి ఫెలోషిప్ అనేది చాలా ప్రాముఖ్యము. అందుకనే మొదటి కొరింథీయులు కూడా మనం చూస్తాము, మనము పిలిచినది మనం ఎందుకొరకు పిలువబడ్డామో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతాం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఎందుకొరకు పిలిచాడు ఆయన మనల్ని? ఎందుకు క్రైస్తవులముగా పిలువబడుతున్నాం? క్రీస్తు వారి సహవాసం కొరకు. క్రీస్తు వారి సహవాసం ఎలా చేస్తాం? ఆయన ఉన్నాడా? డైరెక్ట్గా కదా. ఆయన శరీరము ఏంటిది? సంఘము. క్రీస్తు వారు సంఘానికి శిరస్సుగా ఉన్నాడు. సంఘముతో సహవాసము, వాక్యముతో సహవాసము, ప్రార్థనలో సహవాసము. మనకంటూ ఒక ఆత్మీయంగా బలపరిచే ఒక